ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా అందరి గురించి ఆలోచిస్తూ వాళ్ళ మంచి కోరుకునే ఒక మంచి మనసున్న ఒక మనిషివి తల్లి నువ్వు. అంతేకాకుండా ఎప్పుడు మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నావు. కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని బాధపడుతూ ఉన్నావు. కానీ నీ గురించి పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నాడు తల్లి. ఆ వ్యక్తి ఎవరు అనేది నీకు తెలుసా అని చెప్పి బాబా మన అడుగుతున్నారండి. నిజంగా మీకు ఏమనిపిస్తుందో ఈ సమయంలో మనల్ని పట్టించుకునే వ్యక్తి ఎవరున్నారు అని మీరు ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళ పేరుని నాకు కమెంట్స్లో, అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఫ్రెండ్సా, హస్బెండా, వైఫా, ఎవరి గురించి అయితే మీరు అనుకుంటున్నారో వాళ్ళని మనకి కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబాగారు ఈరోజు పంపించే ఈ సందేశం అండి నిజంగా అక్షరాల అందరికీ అండి, ప్రతి ఒక్క మనిషికి కూడా నిజంగా వర్తిస్తుందన్నమాట. చాలామంది కూడా అండి, మనం ఎవరి కోసమైతే తపన పడుతున్నామో మనకు తెలుసండి, కష్టపడేది ఎందుకోసం, మన కోసం మాత్రమే కాదు, ఎదుటి వాళ్ళ కోసం, కుటుంబం కోసం, అంటే పక్క మన సొంత వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం, మన భార్య కోసం, ఇద్దరు కూడా అండి, హస్బెండ్ వైఫ్ ఈరోజు వర్క్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగా మనం పరిగెడుతూనే ఉన్నాము, మనకి శాలరీ సరిపోవటం లేదని అనుకుంటున్నాము, పిల్లల ఖర్చులు పెరిగిపోతున్నాయి, మనం ఇలా చేస్తూనే ఉన్నాం. కానీ ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుందండి ఇదంతా మంచి పనే, మన బాధ్యతని మనం నెరవేరుస్తూ ఉన్నాం కరెక్టే. కానీ ఒక్క నిమిషం కనుక మనం ఆలోచిస్తే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, అరే అందరి గురించి మనం ఆలోచిస్తున్నామే, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మనల్ని కూడా ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. నిజంగా అండి మనకందరికీ కూడా ఒక ఏజ్ వరకు కూడా మన తల్లిదండ్రులు అండి, మన అమ్మా నాన్న మనకి మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే పక్కనే ఉండి మన ప్యాంపర్ చేస్తూ చక్కగా చూసుకుంటూ అన్నీ కూడా, ఒక health బాగోపోయినా సరే చదువు గురించి కానీ, కెరీర్ గురించి కానీ నిజంగా చాలా కేర్ తీసుకుంటూ ఉంటారు. అలాంటిది అన్ని సమయాలలో ఆ తల్లిదండ్రులు మన పక్కనే ఉండలేరండి. ఒక మ్యారేజ్ అయిపోయిందంటే అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. మగపిల్లలైతే కనుక అందరూ కూడా చివరి వరకు అమ్మా నాన్నతోటే కలిసి ఉంటున్నారా అంటే కొంచెం మనం ఆలోచించాల్సిన ఒక విషయమే. వాళ్ళ జాబ్ గురించి వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది, వేరే వేరే ప్రాంతానికి వెళ్ళాల్సి వస్తుంది. అలాగా ఉంటూ ఉన్న సమయంలో మనల్ని గురించి మనం మర్చిపోతూ ఉంటామండి. ఎప్పుడు కూడా మనం మన గురించి కేర్ తీసుకుంటున్నాము, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది ఇంకా కూడా అని అనుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కసారి హస్బెండ్ వైఫ్ ఎంత ప్రేమగా ఉన్నా, పిల్లలు ఉన్నా కూడా అరే ఏంటా వీళ్ళ గురించి వాళ్ళు ఏదైనా సరే మనకు చెయ్యాలని ఎదురు చూస్తూ ఉంటారండి. అంటే మనం ఏదైనా వాళ్ళకి వండి పెట్టడం, తిన్నారా లేదా అని చెప్పి అడగటం, మనకి ఎవరైనా సరే చేసి ఆ టయానికి అమ్మ ఇది తిను అని చెప్పి చేసి ప్రేమగా తీసుకొచ్చి ఇస్తే బాగుంటుంది అని అనిపిస్తుందండి. అలా మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారండి? ఉన్నారండి. ఖచ్చితంగా మనల్ని పట్టించుకుంటూ మన గురించి, అమ్మా నీ గురించి నువ్వు ఆలోచించు, నువ్వు సరిగ్గా తినటం లేదు, చేయట్లేదు అని చెప్పేసి మనల్ని గురించి మనకి మంచి చెడులు చెబుతూ మనకి బాబా ఒక గురువుగా ఉండి మనకి ఒక దారి చూపించడం ఒక దారి అండి. నిజంగా ఆయన భగవంతుడు కాబట్టి. కానీ మనిషి రూపంలో మనల్ని మనం ఎంకరేజ్ చేస్తూ మనకి ఒక సపోర్ట్ని ఇస్తూ ఎప్పుడూ కూడా నిలబడగలిగే ఒక మనిషి ఎవరు అనంటే మన అంతరాత్మ అండి. ఎప్పుడు మన అంతరాత్మకి తెలుసండి. బాబా అదే చెప్తున్నారు, నీ మనసుకి ఏదనిపిస్తే అది చెయ్యి, నీ గురించి నువ్వు పట్టించుకో, మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకో అని చెప్పి చెప్తూ ఉన్నారండి. కానీ మనం ఇప్పుడున్న టెన్షన్లో మనం పరిగెడుతూనే ఉన్నాం, మన గురించి మనం పట్టించుకోవట్లేదు. మనకు ఉన్నా లేకపోయినా సరే పిల్లల సంతోషం కోసం వాళ్ళు అడిగిన విషయాలను మనం చేయాలని తాపత్రయపడుతూనే ఉన్నాం. కాబట్టి మన గురించి మనం ఆలోచిస్తూ ఒక health పరంగా టైం స్పెండ్ చేస్తున్నామా, మార్నింగ్ లేవగానే టైంకి తింటున్నామా, మన గురించి ఏమైనా సేవింగ్స్ చేసి పెట్టుకుంటున్నామా, ఎవరి గురించి ఎవరి మీద ఆధారపడకుండా చివరికి మనల్ని ఎవరు చూసుకుంటారన్న ఆలోచనతో మనం ఉన్నామా అన్న ఒక విషయాన్ని మనం ఆలోచించగలిగేది ఎవరు అని అంటే అండి, ఒక మన అంతరాత్మ మాత్రమేనండి. అప్పుడప్పుడు మనకి చెబుతూ ఉంటుందన్నమాట, సరే నువ్వు చేస్తూ ఉన్నావు, అంతా కరెక్ట్గానే ఉన్నావు, నీ అంతరాత్మ తప్పైతే తప్పని చెప్పేస్తుందండి. కానీ మనకి ఈగో వల్ల మనం ఏం చెప్తూ ఉంటాం, నేను చేసింది తప్పు కాదని ఒప్పుకోనే ఒప్పుకోము. కానీ అంతరాత్మకి తెలుసు మనం చేసేది తప్పని. లేదురా నువ్వు తప్పుదారిలో వెళుతున్నావు, ఇది చేయకు అని మనం సరిదిద్దుకుంటూ చక్కగా వచ్చేసి నువ్వు భోజనం చేయకపోతే కనుక ఎవరు నిన్ను అడగాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళి భోజనం చేయి, మిగతా వాళ్ళు అన్న మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు, రేపు పొద్దున్న లేసి నువ్వు యాక్టివ్గా పనిచేయాలి అని అంటే నీకు ఓపిక ఉండాలి కదా అని చెప్పేసి మనల్ని తిడుతూ మనకి భోజనం పెడుతూ ఉండేది ఎప్పుడు ఎవరు అని అంటే అండి మన అంతరాత్మ అండి. మనకి చెప్తూ ఉంటారు చాలామంది పెద్దవాళ్ళు, మనల్ని మనం ప్రేమించాలండి ఫస్ట్. ఎవరో వచ్చి మన మీద ప్రేమ చూపిస్తారని వాళ్ళు దూరం అయిపోతే మనం ఏడుస్తూ కూర్చోవాలన్న ఆలోచన అనేది అస్సలు రానే రాకూడదండి. నేను ఎప్పుడు కూడా అలాగే అనుకుంటూ ఉంటానండి. నాకు కష్టమని వచ్చినప్పుడు ఎప్పుడు బాబాతో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను. అంతకు ముందు మనకు అనిపిస్తుంది అనమాట, మనకి వీళ్ళు నచ్చారు, వాళ్ళు నచ్చారు, వాళ్ళు మాట్లాడట్లేదు, వీళ్ళు మాట్లాడట్లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ మనతో మనం మాట్లాడుకోవాలండి. ఎప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, మనకి ఏం జరుగుతుంది ఈరోజు ఇది జరిగింది అని కూర్చొని మనలో మనమే మాట్లాడుకోగలిగితే మన మనసుకు ఒక ఓదార్పు అనేది దొరుకుతుంది. ఎందుకులే మనం ఊరికే టెన్షన్ అవ్వడం, మన పని మనం చేసుకుందాం, మనం ఆరోగ్యం అనేది చూసుకుందామని ఇప్పుడు మనకి ఒక 40 years 45 years అయిపోయిన తర్వాత మనం ఆలోచించగలిగితే అండి, ఇంకా ముందు ముందు అయినా సరే మనం ఒక స్టెబిలిటీ అనేది, ఒక టెన్షన్ అనేది మనకి తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరి మీద కూడా మనం ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోవడం, ఎక్కువగా వచ్చేసి ఎఫెక్షన్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మనం కొంచెంగా కంట్రోల్ చేసుకోగలిగితే నిజంగా మన అంతరాత్మతో మనం మాట్లాడుతూ మన గురించి కేర్ చేసుకునే ఒక మనిషి అండి మన అంతరాత్మ. అందువల్ల నిజాయితీగా మనం ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి అని చెప్పి మనల్ని సరిదిద్దుకుంటూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం వాటి గురించి అంటే మన గురించి మనం ఆలోచించడం అనేది చాలా మంచిది. బాబా కూడా మనకి ఎన్నోసార్లు తెలియచేస్తూ ఉన్నారండి, అమ్మా నువ్వు రోజు కూడా ఒక గంట సేపు ఉదయాన్నే లేవగానే meditation చేయటం కానీ, ఎక్సర్సైజ్ చేయటం కానీ, సమయానికి తినడం కానీ, ఇవన్నీ కూడా ఆలోచించమని బాబా మనకి తెలియజేస్తూనే ఉన్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా అండి మన అందరూ కూడా అడుగుతూ ఉంటారు, అస్సలు నీకు మనసాక్షి అనేది ఉందా లేదా, మనసాక్షి ఉంటే కనుక నువ్వు ఇలా చేయనే చేయవు అని చెప్పి తిడుతూ ఉంటారండి. అందువల్ల ఆ మనసాక్షి కట్టుబడుతూ చక్కగా ఆ మనసాక్షి చెప్తున్నట్టుగా మనల్ని మనం కేర్ తీసుకోగలిగితే నిజంగా బాబా కోరుకునేది కూడా అదేనండి. ఎప్పుడు కూడా బాబా నిజంగా ఎక్కడో లేరండి, మన ఆత్మ మన అంతరాత్మలోనే బాబా ఉన్నారు. కాబట్టి నిజంగా ఆయన చెప్పిన దారిలోనే మనందరము నడుస్తూ ఉన్నాం కాబట్టి మనకి తోడు నిజంగా మన మనసాక్షి, మనకి మనమేనండి తోడు. ఆ తర్వాత బాబా వచ్చి నిలబడతారండి మనకి. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ మనకి తోడు లేరని. ఆ భగవంతుడే, ఆ సాయినాథుడే మనకి తోడుండగా ఇంకా మనం అధైర్యపడాల్సిన అవసరం ఏముందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.